అధికారికైనా ఒక స్వేచ్ఛ అనేది ఉండాలి. మరి ఇప్పుడు ఎట్లయిపోయిందిరా అంటే వైఎస్ఆర్ ప్రభుత్వము వాలంటీర్లను కూడా భయపెట్టి మీకు లేదురా అంటే జైలుకు పంపిస్తామంటాము, లేదా మిమ్మల్ని ఉద్యోగాల నుండి తీసేస్తాం. వాలంటరీ వ్యవస్థని రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలోనే తెలుగుదేశం కూడా మేమే మొట్టమొదటిగా వాలంటరీ సిస్టమ్ ఉంటే ప్రజలకు అన్నీ డైరెక్ట్గా అందుతాయి అనే ఉద్దేశంతో ఆనాడు నారాయణ గారు మా మంత్రి గారు అప్పట్లో ఆయనే దీనికంతా రూపకర్త. తర్వాత కాలంలో పార్టీ మేము ఓడిపోయాం కాబట్టి అది మంచిగా ఉంది అని చెప్పి దాన్ని జగన్మోహన్ రెడ్డి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మేము తెలుగుదేశం పార్టీ కానీ నాయకులు కానీ వాలంటరీ వ్యవస్థకు కానీ వాలంటీర్లకి వ్యతిరేకం కాదు. మేము కూడా వాలంటీర్లకి ఇంకా మంచి జీతాలు ఇచ్చి వారితో ఇంకా మంచి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయేకి వాళ్ళనే ముందు పెట్టుకొని వెళ్తాము. కాబట్టి వాలంటీర్లు ఎటువంటి భయాలకి అపోహలకి లేదు మీకు తెలుగుదేశం వస్తే మీకు ఉద్యోగాలు పోతాయి అంటాము, లేదా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మిమ్మల్ని తీసేస్తారు, ఈ వ్యవస్థే ఉండ ఉండదు అంటూ అనవసరమైన భయాలు క్రియేట్ చేస్తున్నారు. కావున మీడియా ముఖాంతరంగా ఒకటే చెప్పదలుచుకున్నాం, వాలంటరీ సిస్టమ్ ఎలాగైతే గత ఐదేళ్లుగా పనిచేసిందో అన్ అంతకంటే మెరుగ్గా పనిచేసే విధంగా వారిని ఇంకా ట్రైనింగ్ ఇస్తూ పార్టీకి సంబంధం లేని విధంగా, అంటే ప్రభుత్వంలో ఉండారు కాబట్టి ప్రభుత్వ పథకాలన్నిటినీ కూడా ప్రజలకి, అంటే పార్టీ కేడర్ కాకుండా ప్రజలందరికీ చేరాలి కాబట్టి అది ప్రజాస్వామ్యంగానే మేము ముందుకు తీసుకుపోవడానికి మా అధినేత నిన్న కూడా కాళహస్తి సభలో కావచ్చు, ఇంకా అనేక సభల్లో కూడా చెప్తూ వస్తున్నారు. కాబట్టి వాలంటీర్లు ఎవరు కూడా మీరేమీ భయపడాల్సిన అవసరం లే. మా ప్రభుత్వం కూడా రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన తక్షణం వాలంటరీ